మా వీళ్ళు వస్తారు, జీయర్ స్వామి ట్రస్ట్ వాళ్ళు, మన స్టేట్ ఆఫీసర్లు వస్తారు. వాళ్ళందరూ కూర్చొని ఏదైనా మాట్లాడాలా, వీళ్ళ ప్లాన్స్ చూడాలా అని అంటే ఉంటుంది. ఒక సైట్ మాత్రం నువ్వు ప్రవచనాలు డయాస్ ఎట్లా రావాలనేది అది చూసుకోండి. సైట్ ఏ సైట్ ఎట్లా వస్తుంది, అది ఏ దిక్కునుంది ఏందనేది రేపు పగలు వచ్చి ఒకసారి చూడండి. చూసుకొని దాన్ని పోను మిగిలిన దాంట్లో టెంట్ ఎట్లా వేద్దాం, 15-20 మంది కూర్చోడానికి లోపల చైర్స్ అవి మనం ఆత్మకూరులో వేయలే టిడ్కో దగ్గర వేసి లోపల సోఫాలు అవన్నీ వేస్తే మినిస్టర్లు ఎమ్మెల్యేలు అక్కడ కూర్చున్నారు కదా.
గ్రీన్ రూమ్ లాగా
అట్లాంటి టెంట్ ఒకటి ఇక్కడ ఎక్కడ వేద్దామో చూడు.
ఎలాగో
దాని ఇంకా నేను ట్రాఫిక్ వాళ్ళతో మాట్లాడతా. వచ్చిన వాళ్ళు దిగి వాళ్ళ కార్లు ఎక్కడ పెట్టాలనేది ఇప్పుడు సమస్య. అటు తీసుకుపోయి అటు పక్కన కోనేరు పక్క రోడ్లో పెట్టడమా, లేకుంటే శివాలయం దగ్గరికి మన ధర్మరాజు గుడి పక్క రోడ్లోకి పంపించడమా, ఏదో ఒకటి చేయాలి. ఇక్కడ కార్లు పట్టవు ఇంకా, అది ఉన్న పరిస్థితి. మీరు ఈ అరేంజ్మెంట్ చూడండి. చూస్తే రేపు సాయంత్రం నేను కడప నుంచి వచ్చేసి మళ్ళీ కూర్చొని ఒకసారి మాట్లాడు. పెందలాడే వస్తే ఎడక వచ్చి చూస్తా, లేకుంటే నేను ఇంటికాడ ఉంటాను, మీరు పని చూసుకొని రండి. మీరు రేపు ఐడెంటిఫై చేసుకోము.
ఇది మ్యాప్ వేసుకో, ఇది మ్యాప్ వేసుకొని ఇంటికి.
మన 15-20 మంది కూర్చొని మాట్లాడుకొని 10 రోజులు వారం రోజులు ఉండాలి. ఉండేదానికి వర్షం పడ్డా కూర్చొని చూసుకోవాలి కదా. ఆ పన్ను చూడడానికి ఒక టెంట్ వేయండి, కుర్చీలో వేసేస్తే దాంట్లో వచ్చిన వాళ్ళం కూర్చొని చూస్తాం. ఇంకా మీటింగ్ కావాల్సింది రెయిన్ ప్రూఫ్ టెంట్, కింద కుర్చీలు ఒక 1500 2000 కుర్చీలు వేయడం. తర్వాత దాని ప్రసాదాలకు కౌంటర్లు అవి పెట్టాలి. అవి కూడా పెట్టేసి దానికి వాటరు అన్ని డ్రింకింగ్ వాటరు ఎట్లా వాళ్ళు మనం ప్రోగ్రామ్ చేస్తున్నాం కాబట్టి నారాయణ గారితో వచ్చేవాళ్ళు, విజయ భాస్కర్ రెడ్డి గారితో అందరూ కూడా వస్తారు. అందరూ కూడా కూర్చొని ప్రవచనాలు వినడానికి కొద్దిగా ఏదైనా వెనక ముందైనా కొంచెం పక్కన నిలబడాలి. ఆ ప్రోగ్రాం జరగాలి. దాన్ని వెంకటేశ్వర వాళ్ళు డయాసు చైర్స్ అవన్నీ చూస్తారు. తర్వాత మైక్ ఆపరేషను అండ్ రెగ్యులర్గా మనకి చూసేవాళ్ళు.